గీతావాహిని 19వ అధ్యాయము. నేడు లోకమున గీతా ప్రచారకులు అధికమై పరమాత్ముని పవిత్ర పదములకు అనర్థములు కల్పించి సత్యార్థమును మరుగుపరుచుచున్నారు. ఆ ప్రచారకుల ప్రవర్తనలను అనుసరించి సమర్థించుకొనుచు ఎవరికి తోచినట్లు వారు చిలుక పలుకులు పలుకుచున్నారే కాని ఆచరణయందు అణుమాత్రమైనా ప్రవేశింపక గొప్ప గీతా ప్రచారకులను బిరుదులను తలభారముగా మోయిచున్నారు. ఇట్లు వారికి వారు కీడు చేసుకొనుటే కాక లోకమునకు కూడా అవిశ్వాసమును కలిగించుచున్నారు. పరమాత్ముని పలుకులు ప్రతి ఒక్కటియును ఆచరణ రూపమైనవే కాని కేవలము ప్రచారరూపమైనవి కావు. నేడు కలి మహాత్మ్యమో అన్నట్లు దానికి విరుద్ధమైన మార్గమును లోకమునకు రుద్దుచున్నారు. పోనీ వినువారలందైనా ఆ వివేకమున్నదా అని విచారించినా అదీ లేదు. చెప్పువారేమాత్రమూ ఈ గీతార్థమును అనుభవరూపమున ఆనందించుచున్నారని వినువారును ఆచరించకున్నారు. వారు చెప్పే భాషకు లోకము నడుచు పోకడలకు విరగబడుచున్నారే కాని గీత యొక్క భావాన్ని చెప్పువారి ప్రవర్తనను కోటికొక్కరైనను కోరకున్నారు. ఒక్కొక్కరు చెప్పుచుందురు, గీత నాకు పూర్తిగా కంఠస్థము వచ్చునని, ఏ అధ్యాయమున ఏ శ్లోకమడిగినను టక్కని చెప్పునంతటి అనుభవము కలదని. దీని విన్నా ఇట్టి పాండిత్యము చూచినా నాకు నవ్వు వచ్చును. అనుభవమున అనుమాత్రము లేక అంతయు కంఠస్థము వచ్చుననగా కంఠమునకు బాధ తప్ప మరేమీ ఫలితముండదు. అందుచే గ్రామ్ఫోన్ ప్లేటు వలె వీరు ఒక ప్లేటని చెప్పవచ్చును. ప్లేటుకెంత ఫలమో కంఠస్థము చేసేవారికి అంతే ఫలం. ఇన్ని శ్లోకములు కంఠస్థం రాకపోయినను ఒక్క శ్లోకమును ఆచరణలో ఉంచినా అట్టివారు ధన్యులు. అర్జునుడు కృష్ణ పరమాత్మ చెప్పిన ప్రతి పదమును అనుభవమును నిరూపించినాడు. అందుకే కృష్ణుని అనుగ్రహమునకు పాత్రుడైనాడు. ఈనాడు మహాపండితులను వారు కూడాను ఒక పదమునైనను ఆచరణయందు అనుభవించకున్నారు. ఇక పామరుల సంగతెందులకు? ఒక్క మాటలో చెప్పవలెనన్నా నేడు గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు తగిలించుకుని ఎవరు మహాగీతోపన్యాసకులని తిరుగుచున్నారో అట్టివారు కూడాను గీతకు విరుద్ధముగా ప్రవర్తించుచున్నారు. భగవద్గీతకు గీతలు గీయుచూ ఎవరికి వారి బుద్ధికుశలతలను భగవద్గీతకు అంటించుచున్నారు. మత్సునకు ఒక్కటి వినుడు. గీత 6వ అధ్యాయమున 10వ శ్లోకమున పరిగ్రహము మహాపాపమని తెలిపినది. నిజముగా గీతను ప్రమాణముగా విశ్వసించిన వారు దానిని ఆచరించవలెను కదా? లేదు. ఈనాడు గీతా ప్రచారకులలో 100కి 90 మంది పరిగ్రహించుచున్నారు. పరిగ్రహము ఏ రూపమున కాని అంగీకరించరాదు. పరిగ్రహమునకు హద్దులేదు. గీతా యజ్ఞమని, హారతి దక్షిణ అని, ప్రచార సంఘముల యొక్క ఖర్చులని, గురు కానుకలని ఎన్నో పేర్లు. ఇది కృష్ణుడు చెప్పలేదే.
టిక్కెట్లు తీసుకుని డ్రామా సినిమాలకు వెళ్లినట్లు నేడు గీతా ఉపన్యాసములు ఇచ్చి దక్షిణ అను పేరుతో ఉపన్యాసములు అమ్ముచున్నారు. ఇట్టి వారికి నిజముగా కృష్ణుని పవిత్ర వాక్కులపైన విశ్వాసముండినా విరుద్ధముగా ఎందుకు నడతురు? ఇది దోషమని తెలిసియుండినా వారే ఎందుకు చేతురు? బహుశా కలిలో చెప్పేవారలకు దోషముండదేమో. ఇట్టి ఆచరణ రూపములేని ప్రచారముల ద్వారా నిదానముగా ప్రమాదము తెప్పించి కడకు అవిశ్వాసమునకు గురిచేతురు. కేవలము ఆడంబర ప్రచారముగా రూపుదాల్చుచున్నది నేటి గీతా ప్రచారము. గీతాగ్రంథమునకిచ్చు గౌరవము విషయమునకివ్వకున్నారు. గీత, రామాయణ, భాగవత, భారత్ ఇత్యాది పవిత్ర గ్రంథరాజములను చూచిన తడవుగా కన్నుల కద్దుకుని తలపై నిడుకుని పూజాగదులందు పీఠములపై నిడి పుష్పాక్షింతలు వేసి కన్నులు మూసి కన్నీటి ధారలు కార్చి నమస్కరించు వారలు వేలకు వేలు కలరు. కాని వారు ఇచ్చు గౌరవము, వారు చేయు పూజ, అర్పించు వందనములు కేవలము కాగితములకే కాని అందులోని భావములకు కాదు. తలపై నుంచుకొనవలసినది గ్రంథము కాదు, అందులోని భావమును. చేయవలసినది గ్రంథమునకు కాదు పూజ, విషయమునకు. పీఠములపైన పెట్టుట కాదు, హృదయపీఠమున ప్రతిష్ఠించవలెను. అట్లు చేసిననే గీత యొక్క సత్యము నిత్యమై నిర్మలమై నిలుచును. గీతా ప్రచారకులు కాని గీతా పారాయణులు కాని విషయమునకు హృదయమున స్థానమిచ్చి ఆచరణలయందు దానిని అందుకుని ఆనందమును పొందవలెనే కాని శ్లోకములు కంఠస్థము చేసిన కాని గ్రంథమును పూజగదులందు పీఠములపై నుంచి పూజించుట వలన గాని వాటిని కన్నుల కద్దుకుని శిరస్సున దాల్చుట వలన గాని వారిలోని మాలిన్యము మాయము కాదు. అట్టి కర్మలు మర్యాదలు పైపై మాత్రమే కాని మాలిన్యము పోదు. పంచభక్ష్య పరమాన్నములు పాత్రలో ఉంచి వాటిని కన్నుల కద్దుకొన్నంత మాత్రమున తలపై నిడుకున్నంత మాత్రమున కడుపు నిండదుగదా. ఇదియూ నట్టిదే. గీతాగ్రంథము భక్తి జ్ఞాన కర్మ వైరాగ్యములను మధురామృతమును నింపుకున్నది. దానిని తీసుకుని ఎవరు త్రాగుదురో వారే ధన్యులు, వారే నిజముగా గీతాపానము చేసినవారు. ఆకలి కొన్నవానికి ప్రపంచమున పండిన ధాన్యమంతయూ చిక్కనక్కరలేదు, పట్టెడు అన్నము చిక్కినా చాలు. దప్పిగొన్న వానికి గోదావరి కృష్ణానదులు పూర్తిగా అవసరము లేదు, గ్రుక్కెడు నీరిచ్చిన చాలు. అటులనే భగవదనురక్తి అను ఆకలి కొన్నవాడు గీతా ప్రవాహమును పూర్తిగా త్రాగనక్కరలేదు, ఒక్క శ్లోకమును ఆచరణలో ఉంచిన చాలును. అగ్గిపెట్టెయందు అనేక పుల్లలుండును. మనకు అగ్ని కావలెనన్నా ఒక్క పుల్లను అంటించినా కావలసినంత అగ్నిని అభివృద్ధి చేసుకునవచ్చును కదా. అన్ని పుల్లలు గీచనక్కరలేదు.
అటులనే గీతాను పెట్టెలో 700 శ్లోకములను జ్ఞానాగ్ని పుల్లలున్నవి. ఇందులో ఒక శ్లోకమును పుల్లను అనుభవమున గీచిన చాలును. గీతను ఈ విధముగా పవిత్ర వినియోగము చేయవలెను కాని దుర్వినియోగము చేయుట మహాదోషమగును. ఆచరణ లేక పేరు ప్రఖ్యాతుల కొరకు, గౌరవ మర్యాదల కొరకు ఆడంబరమును ప్రవేశపెట్టినా అది స్వార్థమే కాక భగవద్రోహమగును. గ్రంథము నుండి గంధమును విషయమును తీయవలెను, పుస్తకమును కూడా మస్తకముగా మార్చవలెను కాని మస్తకమును పుస్తకముగా మార్చరాదు. రాళ్లయందు దేవుని చూడవలెను గాని దేవుళ్లను రాళ్లగా చేయరాదు, చూడరాదు. అదే మన భారతీయులకు భగవంతుడందించిన మహాభాగ్యము. సముద్రము పైపై అలల్లో వెతికిన ముత్యములు చిక్కవు. సముద్ర మధ్య భాగములో స్వాతివాన పడిన సమయములో సముద్ర గర్భమును చేరి వెదికిన చిక్కును. ఇట్టి భగవదన్వేషణ సలుపువారే మన భారతీయులు. ధర్మాచరణే దేహముగాను దైవదర్శనమే హృదయముగాను తలంచి చరించి తరించువారు మన భారతీయులు. పైపై పూతలకు, బాహ్యాడంబరములకు, భౌతిక అభివృద్ధులకు బానిసలు కారు. అంతర్దృష్టితో ఆత్మాన్వేషణ సలుపునట్టి నిస్వార్థ హృదయులు. అట్టి పవిత్ర స్థితిగతులు కలిగిన భారతీయులు నేడి భౌతిక అభివృద్ధులకు ప్రాకులాడుట, పైపై పూతలు పూయుట శోచనీయము. ధనార్జనకై గీతా ప్రబోధ చేయువారలకు దైవము దూరమే. సమర్థించుకొనుటకు అట్టివారు అనేక కథలు కల్పింతురు, ప్లానులు వేయుదురు. కాని నిజమైన గీతా విశ్వాసకులు గాని గీతాదాసులు కాని దీనిని అంగీకరించరు. ధర్మము కొరకు గీతగాని ధనము కొరకు కాదు. కృష్ణ మందిరాలని రామమందిరాలనియు ఏవో కొన్ని పేర్లు పెట్టుకుని మందిర నిర్మాణము పేరుతో, ఆశ్రమముల నిర్మాణమును పేరుతో, గీతా ప్రచార నిర్వహణ పేరుతో ధనమును ప్రోగుచేయుట కూడా భగవద్విశ్వాసము కోల్పోవుటకు ఒక మార్గము. సర్వవ్యాపి అయిన పరమాత్మకు కేవలము మందిర నిర్మాణము హాస్యాస్పదము. భగవత్ ప్రతిష్టకు హృదయ మందిరము ప్రధాన స్థానము. అట్టి మందిరమును నిర్మించుటకు ప్రయత్నించక మానవ కల్పిత మందిరములు మాత్రము నిర్మించిన స్థిరమా? నిత్యసత్యమైన పరమాత్మకు శాశ్వత మందిరమే సార్థకముగాని శిథిలముగు మందిరములు కావు. అయితే ఒక స్థితికి వచ్చునంత వరకు బాహ్య నిర్మాణ మందిరముల అవసరమే కాని అనాదిగా మందిరములు అనేకములున్నవి కదా. వాటిని భద్రపరుచుకుని సద్వినియోగము చేసుకున్న చాలదా? సనాతన మందిరములు కొట్టడము, నూతన మందిరములు కట్టడము గోవును చంపి చెప్పులు దానము చేసినట్లున్నది. ప్రత్యేకించి నూతన మందిరములు కట్టక శిథిలమైన సనాతన మందిరములను పునరుద్ధరణ చేయుట ఎంతయో లోకక్షేమము. ఆనాటి శాస్త్రోక్తమైన ధర్మ ప్రతిష్టలు మహాపవిత్రములు. అట్టి ధర్మమందిరముల శక్తియే మన భారతదేశమున నేడు ఏమాత్రమైనను క్షేమముగా ఉండుటకు మూల కారణము. ఆనాటి మహనీయులైన మహారుషులు మహాతపస్సులాచరించి సర్వసంగ పరిత్యాగలై దేహములు సహితము శిథిలము చేసుకుని లోకక్షేమమును దానికి తగిన ఆచరణయోగ్యమైన కొన్ని నియమములను నియమించి మనకందించిరి. అందించిన వాటినైనను నేడు అనుభవించక వాటికి నానార్థములు కల్పించి ఎవరికి తగునట్లు వారు నూతన పద్ధతులను ప్రవేశపెట్టుటచే అసలు సత్యము అడుగున పడిపోయినది. అట్టి పవిత్ర సత్యమును పైకి తీయుటకు ప్రయత్నించక నేడు లోకమున పెద్దలను వారు, గురువులను వారు సనాతన పద్ధతులనే అంగీకరించి వాటినే పోషించుచున్నారని ఏమని చెప్పవలెను? ఇక భారతదేశము ధర్మక్షేత్రము, యోగక్షేత్రము, త్యాగక్షేత్రము ఎట్లు కాగలదు? అందులకే కాబోలు అన్నపూర్ణ స్వరూపమైన మన భారతావని నేడు అన్నమో అని అల్లాడవలసి వచ్చుచున్నది. ఏ పర్వతములయందు, ఏ గుహలయందు, ఏ పవిత్ర నదీ తీరములయందు, ఏ పుణ్యక్షేత్రములయందు శివోహం శివోహం అని వినబడుచుండెడిదో అట్టి స్థానములందు నేడు శవోహం శవోహం అని వింటూ ఉన్నాము. ఒకటేమి, అన్నిటియందు నేడు మన దేశము ఆనందరహితమై, అశాంతిమయమై, స్వార్థ స్వరూపమై ఆడంబర ప్రదర్శనములతో అలరారుచున్నది. కాన నేడు ఆచరణ రూపమైన ప్రచారములు అత్యవసరము. ఇది పామరుని మొదలు పరమహంస అని పిలువబడు వారి వరకు తెలుసుకునవలసిన విషయము. గీతా విషయమున మరింత శ్రద్ధ వహించి స్వయముగా పరమాత్ముని పలుకులుగా విశ్వసించి ఆచరించవలెను. పఠించిన మాత్రమున ప్రయోజనము లేదు. యోగక్షేమం వహామ్యహం అను భగవంతుని పవిత్ర ప్రతిజ్ఞకు, దీక్షా కంకణమునకు మానవులు సాధకులు అర్హులు కావలెను. భగవానుడు భక్తరక్షణ అనగా యోగక్షేమము చూచుకొనలేదన్నా దానికి పూర్వము పరమాత్ముడు చెప్పిన పద్ధతిని మనము ఆచరించుచున్నామా లేదా అని విచారించిన మన అపోహలలోని నిజానిజాలు సులభముగా తేలును. సాధకులట్లు విచారించుటలేదు. వారికి అవసరమైన దానిని మాత్రము తీసుకుని దానికి సంబంధించిన ముందు వెనుకలు విచారించకున్నా అది అనర్థమగును. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం అను ఈ మూడు అంగములను చేర్చుకొన్న యోగక్షేమం వహామ్యహం అను శిరస్సుకు విలువ కాని కాళ్ళు, కడుపు, భుజము లేక ఒక తలను మాత్రమే గట్టిగా పట్టుకున్న ప్రయోజనమేమి? ఇనుప పెట్టె దొంగలు తీసుకుని పోయినను పర్వాలేదులే, తాళములు నా మొలలో ఉన్నవి అన్నట్లుగా ఉండును. పెట్టెలోని వస్తువుల కొరకు కదా తాళముల అవసరము. వస్తువులు పోయినా తాళములు ఉండి ఉపయోగమేమి? అటులనే అనన్య చింతన లేక, తన ఉపాసన జరపక, తననే శరణు పొందక, తన యోగక్షేమములు మాత్రము చూచుకొనలేదే అన్న ఎంత అజ్ఞానము! పరులను శరణుజొచ్చి పరులను కొల్చుతూ అనన్య చింతనతో ఉండువాని యోగక్షేమము తానెట్లు చూచును?
పోనీ పరులయందు పరమాత్మ భావము నుంచి సర్వకర్మలు భగవదర్పితమని అయినను తలంచినా పరమాత్ముడు అనుగ్రహించును. ఆశ్రయించుట అన్యులను, ఫలితమాశించుట పరమాత్మను. ఇది అనన్య చింతన ఎట్లగును? రాజు దగ్గర నౌకరులు ఆశ్రయించుట రాజును, అభిమానించుట సంసారమును. అభిమానము ఆశ్రయము రెండునూ ఒక్కటి అయినా అది శరణాగతమనబడును. గీతాస్వరూపమునకు అనన్యాశ్చింతయంతో మాం అను శ్లోకము నాభి వంటిది. భగవంతుని వాక్పుష్పములను వ్యాసులవారు గీత అను హారముగా తయారు చేయుటలో ఈ శ్లోకమును హారమునకు అలంకారమునిచ్చు మధ్యకుచ్చుగా అమర్చినాడు. కాన గీతారత్న హారమునకు ఈ శ్లోకము మధ్యమణుల కుచ్చుగా అమర్చబడినది. అప్రాప్తమైన ప్రాప్తిని అందించుటే యోగమనియు, అట్లు ప్రాప్తించిన దానిని సంరక్షించుకునుటే క్షేమమనియు మరి ఒక అర్థము కలదు. ఇట్టి సంరక్షించుకును సాధనలే అనన్య చింతనలు. అట్టి పరమాత్మ చింతన వలన మనస్సు యొక్క మాలిన్యము వీడును. అట్టి మాలిన్యరహితమైన మనస్సు కలిగియుండుటే భక్తుని లక్షణము. తన చూపులు, తన ఆటలు, పాటలు, మాటలు అన్నియు భగవత్మయము అగుటయే భక్తుని చిహ్నములు. ఇట్టివారు ప్రత్యేకించి యజ్ఞయాగాదులు కాని, దానధర్మాదులు కాని, క్షేత్రయాత్రలు కాని చేయలేకపోతిమే, అట్టి పవిత్ర కర్మల ద్వారా పరమాత్మని తృప్తి చేయలేకపోతిమే, పోనీ చేయుటకు శక్తి సామర్థ్యములైనను పరమాత్ముడు ప్రసాదించలేదే అని విచారించనక్కరలేదు. పరమాత్ముడు ఇవి ఏనాడూ కోరలేదు. నిర్మల మనస్సు కలిగి ఉండి ఏమి అందించినను తాను ఆనందముగా అందుకొనగలడు. సత్కర్మలను పదార్థములు ఎంత పవిత్రమైనవైనప్పటికీ మనస్సనే పాత్ర మాలిన్యమై ఉండినా, భగవచ్చింతన అను కళాయి పోయకుండినా సర్వ పదార్థములు విషమయమైపోవును. కాన పాత్ర యొక్క పరిశుద్ధతే తాను ప్రధానముగా ఆశించును. అట్టి నిర్మల హృదయులు పరమాత్మకేమి అందించిరో పురాణ ఇతిహాసములలో చూడుడు. పిడికెడు అటుకులు కుచేలుడిచ్చెను. విదురుడు ద్రౌపది ఏమి ఇచ్చిరి? చారుడు గంజి, బలుసుపత్రము. వీటి విలువెంత? లోకములో అరపైసా అయిననూ చేయదు. అట్టివానికి పరమాత్ముడెంతటి ఫలితము అందించెనో చూడుడు. పరమాత్మను దృష్టి వస్తువుపై కాదు, భావశుద్ధిపై. కాన భావమును పవిత్రముగా పాటించుడు. 19వ అధ్యాయము సమాప్తం.